హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను, మీరు ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు ధనుర్మాసం మొదటి శనివారం కదండి. ఈరోజైతే నేను శ్రీనివాసుని విశేషంగా పూజ చేసుకున్నాను. నేను లక్ష్మీ అమ్మవారిని ఆండాళ్ళ అమ్మవారిలాగా తయారు చేసుకున్నానండి, గోదాదేవిలాగా. మీకు వీడియో చూస్తే అర్థమవుతుంది. మనం ధనుర్మాసం పూజ సూర్యోదయానికన్నా ముందే చేసుకోవాలండి. ఇది పూజ నేను సూర్యోదయానికన్నా ముందే లేచి చేసుకున్నాను. బ్రహ్మ ముహూర్తంలో చేశాను ఈ పూజ. బ్రహ్మ ముహూర్తంలో చేసే పూజ చాలా మనసుకు ప్రశాంతతనిస్తుందండి. నేను దీపారాధనకి అన్నీ సిద్ధం చేసుకున్నాను. దీపారాధనలో అయితే నేను జవ్వాది కలుపుతాను. జవ్వాది వేయటం వల్ల దీపారాధన వెలిగినంతసేపు మంచి సువాసన వెదజల్లుతుందండి. ఇంకా నేనైతే దీపారాధన వెలిగించాను. స్వామివారికి దీపారాధన చేసిన తరువాత స్వామివారి స్తోత్రాలతో స్వామివారిని పూజించుకున్నాను. ఇంకా తిరుప్పావై రోజుకొక శ్లోకంతో మనం అమ్మవారిని పూజ చేస్తాం కదండి. ఈరోజు ఒక శ్లోకం చదువుకొని పూజ చేసుకున్నాను. నేనైతే పూజ అంతా పూర్తయిన తర్వాత అమ్మవారికి స్వామివారికి అక్షంతలు పూలు కలిపి తలంబ్రాల్లా పోసానండి. చాలా బాగున్నారు, చూడటానికి కన్నుల పండుగగా ఉంది. వారైతే చాలా ముద్దుగా ఉన్నారు చూడటానికి. ఈరోజైతే నేను మీకు లక్ష్మీ నృసింహ మహామంత్రం గురించి చెప్తానండి. స్వామివారి మంత్రం ఉగ్రం వీరం మహావిష్ణుం అని ఉంటుంది. ఈ మంత్రాన్ని నిత్యం పఠించడం వల్ల మనకేమన్నా భయాందోళనలు ఉన్నా, మనసులో తెలియని భయాలు వెంటాడుతున్నా, లేదేదైనా భూత ప్రేత పిశాచ బాధలు అని అనిపించినా, ఏదైనా బాధ కలిగినా, అపమృత్యు దోషం ఏదైనా ఉన్నా ఈ మంత్రాన్ని నిత్యం పఠించడం వల్ల అలాంటి దోషాలన్నీ తొలగిపోతాయండి. పిల్లల చేత కూడా నిత్యం ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతో సర్వతోముఖం అనే మంత్రాన్ని పఠించడం వల్ల పిల్లల్లో ఉన్నటువంటి ఎటువంటి దోషాలైనా తొలగిపోతాయి. ఇప్పుడు నేను ఆ మంత్రాన్ని మీకు ఇస్తాను. నేను డిస్క్రిప్షన్లో కూడా ఆ మంత్రాన్ని ఇస్తాను. దుష్టశక్తులకు లక్ష్మీ నృసింహస్వామి సింహస్వప్నం అండి. ఆ ప్రహ్లాదుడిని హిరణ్యకశిపుడి నుంచి ఎలా రక్షించాడో మనల్ని అలానే రక్షిస్తాడు. ఈ మంత్రం నిత్యం జపించడం వల్ల ఎటువంటి మనసులోని భయాలైనా సరే తొలగిపోతాయండి. ఎటువంటి భయాలైనా తొలగిపోతాయి. ఏ మంత్రమైనా ఒక్కరోజు పఠిస్తే ఫలించదండి. నిత్యం పఠించడం వల్ల ఆ మంత్రం ఫలిస్తుంది, సిద్ధిస్తుంది. ప్రతిరోజు ఈ మంత్రాన్ని నిత్యం పఠించి స్వామివారి కృపకు పాత్రలు కండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ధన్యవాదాలు.